Welcome to T G twenty four T V. నేను మిస్ మరత. అమ్మ ప్రేమను సృష్టిలో దేనితో వెలకట్టలేమని గొల్లపల్లి ఎంపీటీసీ హరీష్ గౌడ్ అన్నారు. గురువారం మండల కేంద్రంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఎమ్మెల్యే వినోద్ ఆదేశాల మేరకు నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొని మహిళలకు ఆటల పోటీలు నిర్వహించి ప్రోత్సాహం నింపి మాట్లాడారు. మానవ మనుగడ కోసమే ఒక దేవత అన్నారు. తల్లిని పూజించాలి, భార్యను ప్రేమించాలి, మహిళలను గౌరవించాలన్నారు.
అన్ని రంగాల్లో మహిళలు ముందుండాలని ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. భూదేవి వంటి ఓర్పు, ప్రేమ, పట్టుదల మహిళకే ఉందని ప్రతి ఒక్కరూ మహిళను గౌరవించడం బాధ్యతగా తీసుకోవాలన్నారు. అమ్మ ప్రేమ వర్ణిస్తూ తన బాల్యాన్ని గుర్తు చేసుకుని తల్లి కష్టాన్ని వర్ణించారు. అనంతరం మహిళలతో కేక్ కట్ చేసి ఆటలో గెలుపొందిన మహిళా మనులకు బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ గొలుసుల శిరీష, మధునయ్య, మాజీ సర్పంచ్ తోట సుజాత శ్రీనివాస్, సుంకరి శ్రీనివాస్, ఆవడం యువ నాయకులు కిషన్ రెడ్డి, శ్రీరాముల దేవేందర్, సాయి కుమార్ గౌడ్, సంభమూర్తి, ఏపీఎం విజయలక్ష్మి తదితర నాయకులు పాల్గొన్నారు.
ఆలోచన వలన మహిళ తెలివి పెరుగును, ఆ తెలివి వల్ల మహిళ యొక్క విలువ పెరుగును.
విలువ పెరిగి నవ సమాజం అవతరించును, ఆ సమాజంలో సమస్యలు తీరిపోవును. వెన్నెల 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 వెన్నెలమ్మ వెన్నెల, వెన్నెల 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 వెన్నెలమ్మ వెన్నెల. పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి, మహిళ మేలుకోవాలి, నవ సమాజం అవతరించాలి.
వెన్నెల వెన్నెల వెన్నెల
వెన్నెలమ్మ వెన్నెల, వెన్నెల వెన్నెల వెన్నెల
వెన్నెలమ్మ వెన్నెల.
జన్మనిచ్చిన కన్న తల్లి మహిళ కాదా, మరియు అనురాగం పంచే తల్లి మహిళ కాదా, బంధువుల భాగస్వామి మహిళ కాదా, మరి ఆడపిల్ల పుడితే నువ్వెందుకు బాధ? వెన్నెల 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 వెన్నెలమ్మ వెన్నెల, వెన్నెల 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 వెన్నెలమ్మ వెన్నెల. పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి, మహిళ మేలుకోవాలి.
రోజు నెన్నెల మండలంలో ఉన్నటువంటి మహిళల్ని ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో, వాళ్ళలో ఉన్న చైతన్యాన్ని ముందు తీసుకురావాలన్న ఉద్దేశంతో వాళ్ళ మహిళలకు క్రీడా పోటీలు పెట్టడం జరిగింది. వా వాళ్ళలో ఉన్న మానసిక ఉల్లాసాన్ని కొంచెం మరికొంత పెంచేలా ఉద్దేశంతో పెట్టడం జరిగింది. మహిళలు దేంట్లో కూడా తక్కువ కాదు, మహిళలు అన్నింటిలో ముందు ఉంటామని చెప్పేసి మరొకసారి ఈ మహిళలందరూ పార్టిసిపేట్ చేసి ఇవాళ మరొకసారి తెలియజేయడం జరిగింది. కాబట్టి మహిళ ఒక కుటుంబానికే కాకుండా సమాజంలో కూడా వాళ్ళ పాత్ర కీలకంగా ఉంది. కాబట్టి సమాజంలో కానీ, రాజకీయంలో కానీ, అదేవిధంగా ఉద్యోగ రంగంలో కానీ ప్రతి దాంట్లో కూడా మహిళలు ముందలుండి ఈ సమాజంలో ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత వారిపై ఉంది. కాబట్టి మరొకసారి మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని విజయ విజయవంతం చేసిన అందరికీ మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాను.